గొర్రె వచ్చిందండి, గొర్రె.
ఆ!
గోపి గారు గొర్రెతో మాట్లాడే ఓపిక ఉందండి?
ఆ! ఉందండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయ
బ్రో మీకు ఏ నాలెడ్జ్ కావాలో చెప్పండి బ్రో, ఇద్దాము. అసలు ఏ ఫోన్ పెట్టేస్తారు? అసలు మీకు కావాల్సిన నాలెడ్జ్ ఏంటి, మీకు ఏం కావాలి, మీకు బైబిల్లో ఏం కావాలి? ఫోన్ పెట్టేసి అన్నాడు, అర్థమైపోయింది.
వాడి అర్థమైపోయిందంటారా? హలో! ప్రవీణ్ గారు వినిపి
నువ్వు ఫోన్ ఎందుకు పెట్టేస్తున్నావు అమ్మా ఫోను? బాబు నువ్వు ఫోన్ ఎందుకు పెట్టేస్తున్నావు ఫోను?
హలో,
మీకు బైబిల్లో కాదండి, లైన్లో ఎవ్వరు లేరు, నేను ఒక్కనున్నాను.
హోల్డ్లో పెడుతున్నారు కదా
అసలు మీకు బైబిల్లో ఏం నాలెడ్జ్ కావాలి, బైబిల్లో మీకు ఏం కావాలి? ఈ మేరీ ఎవరితో పడుకొని యేసుని కన్నది, యేసు తండ్రి ఎవరు, భర్తను పెట్టుకొని ఎవరితో పడితే వాళ్ళు కడుపు చేపించుకున్న ఒక బ్రోకర్ దాన్ని తీసుకుని వచ్చి మా ఇళ్ళ ముందుకు వచ్చి ఎందుకు మీ అమ్మ గానీ మీ భార్య గానీ మీ ఇంట్లో ఉన్న చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు కానీ మేరీని ఆదర్శంగా తీసుకుంటారా?
మీ సార్ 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 ఒక్క నిమిషం సార్. సార్ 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 ఒక్క నిమిషం. సరే సార్ సార్ ఆ, నువ్వు ఒక దాన్ని వేసుకొని తిరుగుతున్నావు కదా వెనక.
ఇటువంటి బ్రోకర్ దాన్ని తీసుకొని వచ్చి ఇహ, ఇది ఎవరు
నువ్వు ఒక దాన్ని వేసుకొని తిరుగుతున్నావు కదా.
ఎవరు గోపి గారు ఒకసారి మీరు మాట్లాడండి సార్.
నువ్వు యూట్యూబ్లో నీ వెనక ఒక అమ్మాయిని పెట్టుకొని తిరుగుతున్నావు కదా.
అవునవును. మేరీని ఏసుకొని తిరుగుతున్నాడు. అవును. మేరీని ఏసుకొని తిరుగుతున్నాడు.
ఆ, ఇప్పుడే కాళ్ళు ఎవరు లేరన్నారు, ఎవరు కాల్లోకి వచ్చారు?
ఏమైంది ఇప్పుడు? నేను ఫోను తీసుకున్నాను అతని దగ్గర నుంచి. నేను తీసుకు కాల్‌లో ఎవరు లేరు. అతని ఫోను నేను తీసుకున్నాను.
ఎవడ పిచ్చోళ్ళు, ఎవడ పిచ్చోళ్ళు? ఇక్కడ హ్యాకింగ్ లో ఉంది మీ ఫోన్స్.
కాదే నీకేం కావాలి ఇప్పుడు?
తీసుకో, ఏం అవసరం లేదు కానీ మీరు ఎదవలతో నేను మాట్లాడను.
మరి అవసరం లేనప్పుడు నువ్వెందుకు ఫోను చేసావు? రాత్రి పూట పదిన్నరకి ఎవరితో దెంగించుకుందాం అని ఫోను చేసావు రాత్రి పదిన్నరకి?
మీతోనే రండి, మీతోనే రండిరా, మీతోనే రండి.
ఆ? మగవాళ్ళు మగవాళ్ళు దెంగించుకుంటావా నువ్వు?
ఆ, నేను వస్తా, నువ్వు వస్తావా?
నువ్వు అదే క్యారెక్టరా? మీ అమ్మ మీ నాన్న ఉంటాడుగా, మీ నాన్న అడుగు పోయి ఇస్తాడు.
ఆ,
మమ్మల్ని మా దగ్గరికి ఎందుకు ఫోన్ చేయటం?
ఆహా, మా నాన్న అంటే మోజు లేదు, నువ్వంటే మోజురా.
నేనంటే మోజా?
ఆ, దా.
ఆ, ఏం చేస్తావు చెప్పు నువ్వు? సరే వస్తా, ఏం చేసుకుందాం?
మగోడేనా? దా, నువ్వు ఏది రేయమంటే అది చేస్తుందా.
ఆ, నీకు నీ ఇంట్రెస్ట్ చెప్పు ఫస్ట్. నీకు ఇంట్రెస్ట్ అంటే నేను వస్తాను. నేనేం నువ్వు ఇప్పుడు నువ్వేం చేస్తావు చెప్పు. ఇంట్రెస్ట్ నీకేం ఇంట్రెస్ట్?
నాకు అన్నీ ఇంట్రెస్టే, నాకు అన్నీ ఇంట్రెస్ట్.
మగవాళ్ళు మగవాళ్ళు మగవాళ్ళతో చేయటమా?
వస్తావా? ఆ, దా.
నువ్వు చెప్పబ్బా, నువ్వు చెప్తే కదా నాకు తెలియదు.
నువ్వు మగోడివే కదా మరి,
నువ్వు దా దా అంటే కాదు, నువ్వు నాకు మగవాడిని.
నువ్వు మగోడివే కదా.
ఆ, ఇప్పుడు ఏం చేస్తావు?
దా, గుంటూరు నాకు థియేటర్ సెంటర్కి రా.
వస్తే చెప్పాలి కదా, ఇప్పుడు నాకు కూడా చెప్పాలి. వస్తే ఏం చేస్తావు?
గుం ఏదైనా నువ్వు ఏది చేయమంటే అది చేస్తుందా?
మరి తే తేనె తెచ్చుకుంటావా? మరి తేనె?
ఆ, తెచ్చుకుంటుందా.
ఆ, తేనె తెచ్చుకుంటావు. మరి ఎంతసేపు చీకుతావు నువ్వు?
దా,
ఎంతసేపు చీకగలవు?
నీకు నీ ఓపిక నీకు పడిందా కదా.
పడిందాక చీకుతావా?
ఆ, దా.
ఆ, మరి ఇంకా మరి బ్యాగ్ కూడా వేయించుకుంటావా నా చేత?
ఆ దా, నువ్వు మగోడు అయితే నీకు లేచిద్ది అనుకుంటారా?
నా లేచిద్ది, నాకు డౌట్ ఏముంది. నువ్వు ఇప్పుడు నువ్వు చీకుతావా అన్నప్పుడే నువ్వు ఆ, నేను చీకుతానన్నావు. మరి నేను మగవాడిని కాకపోతే ఎందుకు అడుగుతాయి ఇవన్నీ?
ఆ సరే రా, చూపిస్తా రా.
అంటే నాకు నాకు చిన్న కండిషన్ ఉంది, వస్తాలే కానీ నాకు చీర కట్టుకోవాలి నేను వేయాలంటే. నిన్ను చీర కట్టుకుంటావా?
ఆ చీ- చీర కడతాను, కట్టేస్తాను దా.
బ్రా వేసుకుంటావా?
ఆ దా.
మరి నీకు పైన ఉన్నాయా అయ్యి?
ఆ ఉండే దా, చూపిస్తా.
ఉన్నాయా?
ఆ ఉండే.
ఆహా, పోనీలే మంచిదే. కింద బెళ్ళ ఉందా గొట్టం ఉందా నీకు?
నీకేం కావాలి?
నాకు బెళ్ళ.
నాకైతే గొట్టం ఉంది.
సార్ ఒక విషయం సార్, లైన్ లోకి ఎవరు వచ్చారండి? ఎవరండి మీరు మాట్లాడేది? ఇది, ఆ, పీటర్ పాస్టర్ ఎవరండి మీరు?
అయ్యగారు అయ్యగారు వందనాలు అయ్యగారు.
ఆ?
నా పేరు పీటర్ పాస్టర్ అంటారండి.
ఏమండి మీ పాస్టర్ గారు తెలియదండి, అతను గే మగోడు కావాలటండి సెక్స్ చేయడానికి.
గోపి గారు మీకు తెలుసా సార్ ఇతను? మీకు తెలుసా అండి ఇతను మీకు?
నేనైతే మరి సిద్ధంగా లేను. అతనికి మగోడు కావాలట, సెక్స్ మడ్డ చీకుతట, బాగా నోట్లో వీర్యం తాగుతాట అని చెప్తున్నాడు పాస్టర్ గారు.
అయ్యా హల్లెలూయా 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 హల్లెలూయా.
అతను క్రైస్తవుడే, మీరు మాట్లాడండి పాస్టర్ గారు.
యేసు రక్తము జయం.
అతను క్రైస్తవుడే, అవి కావాలట అతనికి.
నేను క్రైస్తవుని కాదు.
బ్రదర్ బ్రదర్ ఏం పేరు బ్రదర్ మీ పేరు? ప్రైజ్ లార్డ్ అయ్యా.
నా సార్ నాది ఏ- ఏ పేరు కాదు. యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. ఒక మతం గురించి ఇంకొక మతస్థుడు మాట్లాడటం తప్పు. నువ్వు బయటికి వెళ్ళావంటే వెళ్ళిపో.
ఎవరు చెప్పారు నీకు?
నీ ఇష్టం.
ఎవరు చెప్పారు నీకు తప్పని?
యూట్యూబ్లో జరుగుతుంది కదా, ఇప్పుడు జరుగుతుంది అదే కదా.
మరి మగోడిని మగోడు చేసుకోవడం కూడా తప్పే కాదు.
కాదయ్యా
నువ్వు మమ్మల్ని రమ్మన్నావు, ఇప్పుడు మరి చీకుతానన్నావు, మరి అది కూడా తప్పేగా.
నువ్వు మాట్లాడేది అట్టగా ఉందిరా పూక.
పూకా
రాజుగారు, రాజుగారు ఒక్క నిమిషం
మాట్లాడేది అట్టగా ఉంది. మర్యాదగా మాట్లాడితే మర్యాదగా మాట్లాడతారు.
మీ అమ్మ గుద్దా అంటే?
బాబు నీకు
ఆ, మర్యాదగా మాట్లాడి మర్యాదగా మాట్లాడితే మర్యాదగా మాట్లాడతారు.
పాస్టర్ గారు మీరు మాట్లాడండి.
అయ్యా అయ్యా మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక మతం గురించి ఇంకో మతం గురించి మాట్లాడకూడదని. చాలా తప్పు అయ్యా అది. మన యేసు ప్రభు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని చెప్పమన్నాడు. ఇప్పుడు నువ్వు చెప్పిన దాని ప్రకారం అయితే మనం ఎక్కడికి వెళ్ళి ఎవరికి ఏం చెప్పకూడదని అర్థం వస్తుంది. చాలా తప్పు అయ్యా అది నువ్వు చెప్పింది. నీ స్టేట్మెంట్ వెనక్కి తీసుకో బాబు ఫస్ట్. బ్రదర్ మీ పేరు ఏంటో నాకు తెలీదు బ్రదర్.
మీరు పాస్టర్ గారు సార్? మీరు పాస్టర్ గారు సార్?
అవునండి,
పాస్టర్ గారు మీరు చర్చిలో ఏం బోధిస్తున్నారు సార్?
చర్చిలో మన ప్రభువు చూపించినటువంటి కరుణ, శాంతి, ప్రేమ అయ్యా మనకు కావాల్సింది.
మన దేవుడు ఎవరు సార్?
అవే బోధ. మన దేవుడు యేసు ప్రభు అయ్యా.
వాళ్ళు కాదంటున్నారు సార్.
ఎవరు కాదంటున్నాడు? రమ్మని నా ముందుకి రమ్మనండి, మాట్లాడమనండి.
ఆ ప్రవీణ్ అనే అతను కాదా? ప్రవీణ్ అనే అతను కాదా?
నేను అందుకోసమే ఫోన్ చేశాను. ఇప్పుడు మాట్లాడే అతను ప్రవీణ్ కాదా? అతను ఎవరు?
కాదండి, ఆ ప్రవీణ్ కాదు, ఆయన ఎవరో.
ఎవరు ప్రవీణ్ రమ్మనండి. ఎవరు అతను? లేకపోతే ఎవరైనా రావచ్చు నా దగ్గర
ఆ ప్రవీణ్
నే- నేనే ప్రే- నేనే మాట్లాడతాను అయ్యగారు, నేనే మాట్లాడతాను.
మాట్లాడడానికి.
మీరు పాస్టరా అండి?
మాట్లాడండి. అవునండి, నేను పాస్టర్ని సార్.
మరి ఇప్పుడు ఇతను వచ్చేసి నేను గే సెక్స్ ని, నాకు అబ్బాయిలే కావాలి సెక్స్ అంటున్నాడు. మరి దాని గురించి మీరేం మాట్లాడతారు?
సార్.
అతను అడగండి.
దాని దాని నా వివరణ ఇస్తాను. వాళ్ళు వాళ్ళు ఫస్ట్ బూతులు తిట్టారు సార్.
అయ్యా వాళ్ళు అన్యులు తిడతారయ్యా, మనం అట్లా ఉండకూడదు. మన ప్రభు ఏం చెప్పాడు మనకి?
నేను
ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు, శత్రువుల కోసం ప్రార్థన చేయమన్నాడు.
చూపించమన్నాడు సార్. కానీ
నువ్వు ఎట్లా బూతులు తిడతావు? నువ్వు క్రైస్తవుడివేనా అసలు?
బూతులు తిడితే పర్వాలేదని మేము ఓర్చుకుంటాం.
నేను ఒక్క బూత్ కూడా తిట్టలేదు సార్.
నీ మడ్డ చీకుతాను, నా పుత్తి దెంగు, నేను గేగాడిని, నాకు సళ్ళున్నాయి, కింద బెళ్ళుంది అంటున్నాడండి చండాలంగా.
ఆయన అన్నాడు, ఆయన అన్నాడు
మీ క్రైస్తవులు
అయ్యా
సరే సార్, నేను
పరువు తీశాడండి వాడు.
అయ్యా తప్పయ్యా తప్పయ్యా, అట్లా చెప్పుడు క్రైస్తవులు పరువు దిగకూడదు బాబు, తప్పు బాబు.
సార్
నువ్వెవరో కానీ నాకు తెలియదు కానీ బాబు, నా వయసు
అన్నాడు నాకు సళ్ళున్నాయి, బ్రా
సార్ మీరు
డెబ్బై
వేసుకుంటాను, నన్ను ఎద్దుగనరా, నీ మడ్డ చీకుతా తేనె వేసుకుని అన్నాడు. అన్నాడు అన్నాడు అడగండి మీరు సాక్ష్యం ఇదంతా ఎందుకు?
అయ్యా హల్లెలూయా హల్లెలూయా, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం.
పాస్టర్ గారు, పాస్టర్ గారు పాస్టర్ గారు నా మాట వింటారా?
తప్పయ్యా, అలా అనొద్దయ్యా. అయ్యా వింటాను వింటాను, చెప్పు బాబు,
నా మాట వింటారు కదా.
చెప్పు బాబు, చెప్పు బాబు.
వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర కాల్ రికార్డ్ ఉండదు, మీ దగ్గర ఫార్వర్డ్ చేసుకోండి. నా అంతటగా నేను ఒక్క మాటన్నా మాట్లాడి ఉంటే ఆ పాపం నాదయ్య గారు.
సర్లే బాబు, వదిలేసి దాని గురించి ఇప్పుడు మనకు అది వద్దులే. కానీ ఇప్పుడు నువ్వు
సరే అండి, ఇంకొక మాట అండి పాస్టర్ గారు.
యూట్యూబ్లో చూస్తుంటే చాలా జానపాలు
ఇప్పుడు యేసు
చెప్పండి అయ్యా.
కనిపిస్తుంది.
లంజా కొడుకు అనే మాట కూడా అతనే అన్నాడండి. మీరు కాల్ రికార్డు కూడా వినిపిస్తాను నేను. అయితే ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, యేసు లంజా కొడుకు మేరీ లంజా అనే పదం అతను వాడాడండి.
సార్ ఆ పాపం నాదే సార్, పాస్టర్ గారండి.
నేనేం చేయమంటారు చెప్పండి దానికి?
నేను వాడు సార్, నేను వాడుంటే ఆ పాపం నాదే సార్.
తప్పయ్యా, అట్లా మాట్లాడకూడదు. ఎందుకని మీరు అందరూ మా ప్రభువుని అలా అంటారు?
సార్ పాస్టర్ గారండి, పాస్టర్ గారండి నేను చెప్తున్నా వినండి. నేను అనుంటే నేను అనుంటే పా యేసు ప్రభుని నా నేను తిట్టి గనక ఉంటే, ఆ పదాలు వాడుంటే ఆ పాపం నేను బైబిల్ ఫాలో అవుతా, మస్ట్ అండ్ should follow అవుతా.
చెప్పండి చెప్పండి. ఏ నీ పేరు అబ్రహమా బాబు?
ఆ పాపం నాది.
ఏదో చెప్పావు ఇందాక, అబ్రహమా? ఏం పేరు నీ పేరు? ఏదో చెప్తావు,
నేనేం పేరు చెప్పలేదు.
చెప్పాడు ముష్టోడా, ఇందాక ముష్టోడు అన్నాడండి మాతో మాట్లాడేటప్పుడు.
చెప్పలేదా? అయ్యా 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 అలాంటి మాటలు వద్దయ్యా.
నేను సార్ పాస్టర్ గారు
ఈ క్రైస్తవుడు ఎవరో కానీ మరి నీ మాటలు నమ్ముతున్నానయ్యా నేను. నువ్వు నువ్వు క్రైస్తవుడు కాబట్టి నువ్వు నిజమే చెబుతావు, ఎప్పుడు అబద్ధం చెప్పు, నాకు తెలుసు అది.
నేను
చెప్పు.
సార్ నేను అప్పటికే అన్నాను, బాబు నువ్వు మొద మొగోళ్ళు ముద్దు పెట్టుకోవడం ఏం చండాలం అంటే, లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై ఎనిమిదో వచనంలో యేసుని వచ్చేసి యూదా ముద్దు పెట్టుకున్నాడు, మొగోళ్ళు మొగోళ్ళు ముద్దు పెట్టుకోవడం తప్పని కాదని కూడా అన్నాడండి.
యూట్యూబ్లో ఒక వీడియో చూస్తాను. అయ్యా నువ్వు ఆపయ్యా మధ్యలో. సార్
యా నువ్వు ఆ వాక్యం తీయ్యా చెప్తా నీకు అసలు నువ్వు ఏ రకంగా అర్థం చేసుకున్నావు వాక్యం ఎక్కడ?
లూకా సువార్త ఇరవై రెండో
పాస్టర్ గారు
లూకా సువార్త
అధ్యాయం నలభై ఎనిమిదో వచనం అండి.
పాస్టర్ గారండి
ఇరవై రెండు. చెప్పండి చెప్పండి బ్రదర్, చెప్పండి బ్రదర్.
పాస్టర్ గారు నా మాట నా మాట వింటారా?
బ్రదర్ వింటాను సార్ మీ మాట.
నాకు అం బై బైబిల్ అంత నాలెడ్జ్ లేదు సార్. దేవుళ్ళు నాకు నాకు ఇచ్చిన పది వా పది ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో
అయ్యో
ఏంటా ఆ పదాజ్ఞలు చెప్పు, ఏంటా ఆ పదాజ్ఞలు చెప్పు, నీకు తెలిసిన ఒక ఆజ్ఞ పేరు చెప్పు.
అవే నేను ఫాలో అవుతా. నీ దేవుడైన యెహోవా నేనే, నేను తప్ప వేరే ఒక దేవుడు ఉండకూడదు.
ఆ. మరి పూకా ఏసేవాడురా, ఏసేవాడు మరి?
యేసు కూడా నా దేవుడే, యేసు నా
ఆ?
ఏసీ ఇద్దరు ఒకటే అయ్యా.
దేవుడే, ఇద్దరు ఒకటే.
అయ్యా కాదయ్యా, ఇప్పుడు యేసు ఆ యెహోవా తప్ప వేరే దేవుళ్ళు ఈడే చెప్తున్నాడు.
త్రియేక
మళ్ళీ యేసు దేవుడు అంటే మళ్ళీ ఈడు ఈడు రెండో వాడు ఎట్టొచ్చాడు ఈడు?
త్రియేక దేవుడు, త్రియేక దేవుడు,
ఆ? ఎక్కడుంది బైబిల్లో త్రియేక దేవుడు చూపించి నేను ఇప్పుడే మతం మారుతాను.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు.
నువ్వు నువ్వు త్రియేక దేవుడు అనే పదం చూపిస్తే నేను ఇప్పుడే మతం మారుతా.
ఎవరు సార్?
లేదు పరిశుద్ధాత్మ దేవుడు అనే పదం చూపించు నేను మతం మారుతా.
పాస్టర్ గారు నా కోసం ఆ పదం చూపిరా
పరిశుద్ధాత్మ దేవుడు అనే పదం చూపించు నేను మతం మారుతాను.
ఉంది.
ఎక్కడా?
ఆ, మీ డిబేట్ చేశారు ప్రవీణ్ ప్రవీణ్ ఎక్స్ క్రిస్టియన్.
పరిశుద్ధాత్మ దేవుడు కాదయ్యా, కేవలం అతను మనిషి. మనిషి అతను.
పరిశుద్ధాత్మ మనిషా?
ఆ ఇప్పుడు
పేర్లోనే ఉంది కదయ్యా పరిశుద్ధ ఆత్మ అని.
ఆత్మ అంటే ఇప్పుడు నా పేరు ఆత్మరా ఆత్మరా పెంటారా అయితే పెంట అయిపోతాడా? దండాల స్వామి, నా పేరు దండాల స్వామి, నేను దండాల స్వామి నువ్వు పిలిచి నాకు దండం పెట్టినట్టు అయిద్దా?
ఏమో మీరు అదే నా కొంచెం చూసుకోండి.
అలా పేర్లు పెట్టుకుంటే కాదు.
ఇక కొంచెం మీకే కొంచెం తెలియాలండి, మీరే నాలెడ్జ్గా పెంచుకొని కొంచెం మీ పేరేంటో మీకే జ్ఞానం లేనప్పుడు మేమేం చేయలేం.
నీకు ఏం తెలియాలి? కాదు బాబు, ఇప్పుడు పేర్లు పెట్టు. ఇప్పుడు కాదయ్యా, నా పేరు పెంటయ్యా, నా దగ్గర పెంట వాసన వస్తుంటుందా? నేను పెంటనే?
అందుకే సార్ వాసన వస్తుంది సార్, ఇక్కడికి వస్తుంది సార్ వాసన.
అదే అదే మరి పెంటయ్య అంటే మరి నీకు అలా కనిపించిందంటే మరి పరిశుద్ధాత్మ అంటే ఆత్మ అంటే నువ్వు అవివేకం అనుకోవాలి, మరి నీ అవివేకం, నీ అజ్ఞానం అనుకోవాలి, నీ మూర్ఖత్వం అనుకోవాలి, నీ చేతకాంతనం అనుకోవాలి.
రేపు మీ చావు ఉండి సార్, మీకు కూడా దొరకదు సార్. లేదు మా మేము గొర్రెలు సార్.
బ్రదర్ క్రై బ్రదర్ మీరు మాట్లాడకండి, నేను మాట్లాడుతాను, ఒక్క నిమిషం ఆగండి బ్రదర్. మీకు తెలియదు బైబుల్, మీకు మీద మీకు మీకు గ్రిప్ లేదులేండి.
ఆ సార్.
అయ్యా ఇప్పుడు ప్రవీణ్, నువ్వు అసలు యేసు లంజా కొడుకు మేరీ లంజా అని ఎందుకు అంటున్నావు బాబు?
ఆ,
నాకు ఒకటి చెప్పు.
అంటే ఏం లేదండి పాస్టర్ గారు, మేరీ అనేది మొగుడితో కాకుండా ఎవరితో కడుపు చేయించుకుందండి, మాకు ఇది అబ్జెక్షన్గా ఉందండి.
ఏంటంటే నాకు అర్థం కాదు, మళ్ళీ చెప్పండి.
బాబు నీకు అర్థమైందా?
అర్థమైందండి
ఏంటి చెప్పు.
సార్. మేరీ పరిశుద్ధాత్మ ద్వారా బా- గర్భం ధరించడం వల్ల వాళ్ళకి ఇబ్బందిగా ఉందంట.
మరి మొగుడు ఎందుకు, మొగుడిని ఎందుకు పెళ్లి చేసుకుంది? మోసం చేసింది, ఎందుకు మోసం చేసింది మొగుడిని?
అది ఆమె ఇష్టం, ఎవరితో గర్భం చేయించుకోవడం ఆమె ఇష్టం, నీదేంటి ప్రాబ్లం? నీకేం ప్రాబ్లం అసలు?
మరి అందుకే కదా మేము మేము అందుకే కదా దాన్ని వ్యభిచారిని లంజా అనే పదాలు మేము వాడుతున్నాము.
తప్పయ్యా, అలా వాడకూడదయ్యా, తప్పయ్యా.
ఎందుకు తప్పు మీరు రీజన్ చెప్పండి.
ఇప్పుడు ఒక ఒక ఇప్పుడు బాబు నువ్వు ఆ మధ్యలో దూరం ఆగు బాబు, నీకు బైబిల్ రాదన్నావు కాబట్టి నువ్వు కామ్గా ఉంటే మంచిది బాబు.
మీ నాన్న మీ అమ్మ కూడా అదే కదా సార్.
ఎందుకంటే ఇక్కడ పెద్దలు ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు నీలాంటి వాళ్ళు బైబిల్ తెలియదని నువ్వే చెప్తున్నావు కదా, కొంచెం ఆ కామ్గా ఉంటే మంచిది బాబు.
ఆ సార్, నాకు పూర్తిగా తెలియదు సార్, నాకు పూర్తిగా బైబిల్ తెలియదు సార్.
ఏంటి బాబు తెలియదు కదా, నువ్వు కొంచెం కొద్దిగా ఉంటా.
మరి నువ్వు మతం ఎట్లా మారావు? బైబుల్ తెలియ ఉండండి సార్ పాస్టర్ గారు, వీడు అసలు వీడు మతం, వీడు క్రైస్తవులో మారి అసలు బైబుల్ తెలియకుండా నువ్వు ఎందుకు మారావు?
నేను నేను మతం మారలేదు, నేను మతం మారలేదు, నేను పుట్టుకతోనే క్రిస్టియన్ని.
మా నువ్వు క్రిస్టియన్వి, మరి నువ్వు ఆ బైబుల్ నీకు తెలియకపోతే ఇంకెందుకు సిగ్గుచేటు కదా.
నేను పుట్టుకతోనే.
అసలు బైబుల్ ఏముంది తెలుసుకోవాలి కదా నువ్వు.
నాకు బైబిల్ మహా మహా జ్ఞానులకే తెలియలా,
అజ్ఞానులకు తెలుసుద్ది అంతేనా?
మహా మహా జ్ఞానులకే తెలియలా.
నువ్వు చెప్పే అజ్ఞానులకు తెలుసుద్ది, జ్ఞానులకైతే తెలియదు అంతేనా?
అసలు నువ్వు నువ్వు టెన్త్ టెన్త్ డిగ్రీ చదివి వచ్చిన చెప్పండి.
పాస్టర్ గారు మీకు బైబిల్ తెలుసా?
నాకు తెలుసండి, నాకు తెలుసండి.
మీరు అజ్ఞానం అంటే అతనే అన్నాడు, మీరు అజ్ఞానం అన్నాడు. మహాజ్ఞానులకు అర్థం కాదు, అజ్ఞానులకు మాత్రం అర్థమైందని చెప్తాడు. మీరు అజ్ఞానం అట్లయితే.
అవును, బైబిల్ మీరు మీరు జ్ఞానం కదా సార్.
అతను తెలియదులేండి, అతను అతను సాతాను చేత శోధించబడ్డాడు కాబట్టి ఇప్పటి వరకు చదవలేదు బైబిల్ని. అతను తెలియదు, అతని సంగతి వదిలేయండి, నాతో మాట్లాడండి అయ్యా మీరు ఎవరో కానీ.
ఇప్పుడు మేరీ అనేది మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుందండి. ఇప్పుడు అతని సమాధానం మీ ఇద్దరు ఎవరు చెప్తారు చెప్పండి?
నేను చెప్తానండి, అతనికి తెలియదు అన్నాడు కదా బైబిల్, ఇంకెందుకులేండి అతన్ని పక్కన పెట్టేసేద్దాం రండి.
అయితే పిచ్చి కొత్తలోడు అంటారా ఏంది మీరు?
బూతులు బాగా తి- కాదండి, బూతులు బాగా తిడు పాస్టర్ గారు బూతులు బాగా తిడుతున్నాడండి, బూతులు బాగా తిడుతున్నాడు.
సార్ మీరు అట్లా అంటే నాలో ఉన్నట్టు నాలో ఉన్నట్టు సార్ ఇప్పుడు ఆయన నామకార్థ క్రైస్తవుడు అండి.
ఆ ఆడి ఆడి దగ్గర సబ్జెక్ట్ లేకపోయినా బూతులు వచ్చండి వాడికి.
కాదు సార్, అతని గురించి ఇంకా వదిలేయండి సార్ మనకి, ఎందుకంటే అతను నామకార్థ క్రైస్తవుడిని అతనే చెప్తున్నాడు.
ఉం.
ఊరికి ఆయన పుట్టడం క్రైస్తవుడిగా పుట్టాడు కానీ బైబిల్ని చదవలేదు.
మరి మాకెందుకు ఫోన్ చేశాడండి? మీ మడ్డ చీకుతా, నా గుద్ద దెంగండి, నాకు సళ్ళు ఉన్నాయి అనే మాటలు మాట్లాడాడు. మరి వీడికి వీడి కరెక్ట్ అయ్యి
సార్ మీ అడ్రస్ ఏంటి సార్? మిమ్మ- మిమ్మల్ని డైరెక్ట్ కలుస్తాను, మీ అడ్రస్ చెప్పండి సార్.
ఎవరిదండి?
మీ ఇద్దరిది, మీ ఇద్దరు అడ్రస్ చెప్పండి, నేను డైరెక్ట్గా వస్తాను.
ఏ ఆయిల్ తీసుకొని వస్తుంది.
మా
మా నా దగ్గరకు ఆముదం తీసుకొని రా బెటరు.
ఆ, వస్తాను. నువ్వు అడ్రస్ చెప్పు. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, నువ్వు ఒక హిందువే అయితే.
ప్రగతి నగర్ హైదరాబాద్. ధైర్యం లేదు అసలు, ధైర్యం ఎందుకురా పూక నీకు చెప్పడానికి? నాది హైదరాబాద్ ప్రగతి నగర్ అంటే ఎవడైనా తీసుకొస్తాడు ఆటో వాడు. గోపి అంటే గుణపాల రాజు అంటే ఏ ఆటో వాడిని అడిగినా చెప్తాడు గుణపాల రాజు ఇల్లు ఎక్కడ అంటే, ఓ ఇక్కడే ఉన్నాడు, ఇక్కడ నేను తీసుకెళ్తాను, నేను తీసుకు- ఆటో వాళ్ళు ఎమ్మడి పడతారు హైదరాబాద్ ప్రగతి నగర్ వస్తే.
ఆ, సార్. ఆ, సరే సార్. ఆ, ఆ, అంతమందితో పోతున్నావా సార్?
ఆ?
అంతమందితో పోతున్నావా?
అవును.
ఆ, ఓకే సార్.
ఉం.
అయ్యా అట్లా మాట్లాడొద్దయ్యా.
ఆ,
ఇప్పుడు నీ పెళ్ళం కూడా అందులో ఉందంటాడు ఆయన, నీకు తెలియదు ఆయన సంగతి.
వాడు అదే చె- వాడు అన్నాడండి ఆల్రెడీ, నా పెళ్ళాం కూడా ఇల్లు అన్నాడండి వాడు.
అంటే సార్, సార్ పాస్టర్ గారు, దేవుడు నా భార్యను నాకు జతపరిచి ఇచ్చాడు, నా దగ్గర ఉంది.
నాకు
మరి హాయిగా ఒక దబ్బేసుకొని ఇంట్లో ఉండక ఎందుకయ్యా నీకు ఫోను పదిన్నరకి?
ఎరుపు కాడి పదిన్నరకు మాకు ఫోన్ చేసి బూతులు లెంగించుకుంటున్నాడండి.
ఆ,
ఓ పెళ్ళాన్ని ఓ దెబ్బేసుకుని హాయి పడుకోక నీకెందుకురా మాతోటి?
నీకు బైబుల్ రాజుగారు, నేను రాజు రాజుగారు ఒక్క నిమిషం అండి బాబు, నీకు బైబిల్ తెలియదన్నావు, నువ్వు క్రైస్తవంలో పుట్టానన్నావు, బైబిల్ చదవలేదంటే నాకు నాకు సిగ్గుపోతుంది.
ఓ ఇద్దరు ఇద్దరు ఒకటేనా?
నేను వాళ్ళందరి ముందు నాకు సిగ్గుపోతుంది నీ గురించి మాట్లాడాలంటే.
ఒరేయ్ నీకెందుకురా ఓ పెళ్ళాన్ని దెబ్బేసుకొని పడుకోక నీకెందుకురా మాతోటి?
ఇద్- ఇద్దరు ఒకటేనా? నమస్కారం, నమస్కారం, నమస్కారం అండి.
ఆ?
ఇద్దరు ఒకటే, అర్థమైంది.
గుద్ద మూసుకుంది దెంగే, ఇంకా వెళ్ళిపో
ఎంత ఎంత రోడ్డుగా పెడుతున్నాం కదరా మిమ్మల్ని.
ఎర్రి పువ్వులు అంజాడక ఎలా
పొరపిచ్చుకోకులాగి అట్లా మీ పిల్లని కొనుక్కుంటారు సార్.
నీ క్రైస్తవ గుద్ద దెంగ వెళ్ళు.
రేపు మీ పిల్లని కొనుక్కుంటారు, లాగండి.
అబ్బా మడగుడు వచ్చి
పిచ్చి పువ్వు పోడా అది.
ఎమ్మ మేము ఎర్రి పువ్వులు అవడంలో నెంబర్ వన్ రా మీరు క్రైస్తవులు అంజాడకలారా.
జంప్ పోయిందండి, పోయింది పోయింది, జంప్ అయింది, జంప్ అయింది.
కాదురా జంపా ఓరని అమ్మ. మళ్ళీ కలపండి ఒకసారి, చిన్న కొంచెం మాట్లాడదాం ఈసారి.
కలుపుదామండి, మళ్ళీ కలుపుదా
భలే దొరికాడండి నేను.
కానీ భలే ట్రాప్ లో తెస్తున్నావు సార్ నిదానంగా.
బాబు. మనము శాంతి, పాస్టర్ గారు, మనము శాంతి సమాధానాలతో మాట్లాడాలండి.
అవునండి అవును, మేము పొరపాటు మాట్లాడామండి, మాట్లాడి వెనక్కి తీసుకుంటున్నాం. తమ్ముడు అసలు నువ్వు మాకెందుకు కాల్ చేసావు చెప్పు, రీజన్ ఏంటి?
ఓకే అండి.
మాకు ఏం ఇన్ఫర్మేషన్ ఇది తెలుసుకున్నావు నువ్వు ఒక్కసారి చెప్తే మేము తెలుసుకుంటాం.
ఇన్ఫర్మేషన్ ఏమీ తెలుసుకోలేదండి, ఒకరిని కించపరిచి మాట్లాడొద్దని చెప్తున్నాం అంతే.
ఆ. ఎవరిని కించపరిచాం మేము?
మా క్రిస్టియన్స్ మనోభావాలు దెబ్బతిన్నాయి.
ఏం దెబ్బతిన్నాయి?
మీ పాస్టర్ గారు లైన్ లో ఉన్నారు. పాస్టర్ గారు, మేము ప్రశ్నించడం తప్ప సార్, మేము ప్రశ్నించడము డౌట్ ఉంది సార్.
అయ్యా అయ్యా నాకు నా మీదకి కాదా ఇందాక నా మీదకి సాతానుడు వచ్చాడు, అందువల్ల అట్లా మాట్లాడాను అయ్యా, క్షమించండి అయ్యా, బూతులు తిట్టాను.
అంటే మనం శాంతి సమాధానంతో మాట్లాడు.
ఈ సాతానుడు అప్పుడప్పుడు వచ్చి గుద్దులో ఎలిపెట్టి గెలుగుతూ ఉంటాడు సార్.
వాసన చూసుకోండి సార్, ఏలు పెట్టుకుని వాసన తెలుసుకోండి సార్.
అవునండి,
ఇప్పుడు వీడు కాదు,
వెళ్ళిపోయిందండి. జంప్ జంప్ జంప్.
జంప. అయ్యయ్యో మళ్ళీ జంప్ అయిపోయాడు. అరే అరే, అరే, అరే. అయ్యో రామ. ఉమ్. మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి.
కలపండి.
ఓ నాయన, ఏమి గొర్రెలు రా బాబు.
నా కొడుకు ఏమీ తెలియదు సార్ పాపం.
వాడు కట్ చేస్తున్నాడు, ఎత్తట్లేదు, కట్ చేస్తున్నాడు.
వదిలేయండి వదిలేయండి పడుకుందా.
అప్పుడప్పుడు సాధారణ వస్తూ పోవడం సూపర్ అండి.